ఎప్పుడు ఉగాది పోయినాక వస్తుండే.
గట్టి పడ్డది. ఖచ్చితంగా అమ్మరు. ఇంకొక 15 రోజులు అయితే పడ్డా కూడా ఖచ్చితంగా అమ్మరు.
అవును.
ఒకటి
ఇప్పుడు రేట్ రాదు సార్.
ఇప్పుడు ఏంటంటే 10% వజన్ రాదు.
వజన్ రాదు.
షుగర్ ఏంటంటే రాదు, 10-15%.
పోతే సార్, వజన్ రాదు. సరే, మక్క 40 గింజలు ₹1,00,000 పంట, 2200 అంటే.
అది అనేది
కాదే ఇప్పుడు సరే మనం
దానికి దానికి బాగా ఒక మళ్ళీ ప్యాడ్ నుంచి తీసుకుంటే మనకు ఒక 10-15 వేలు ఎక్కువ బెనిఫిట్ వస్తుంది మొక్కజొన్న.
ఈ కొయ్య మొక్కల కలుపు కూడా తక్కువనే ఉంటుంది.
కలుపు ఒక్కటిసారి మోవాలి మందు కొడితే కలపదు.
కలిపే లేదు కలిపే కదా, గడ్డే లేదు, కలిపే లేదు.
కొయ్యలు పెట్టిపిచ్చి, కొయ్యలు వాతి ఆ వలలు చుట్టుపిచ్చి అది చుట్టూ రౌండ్ వేసినాం.
నెట్ జాలి అగ్గే కనబడుతుంది. ఎట్లా మీటర్ బాబా అది?
అది కిలో లెక్క ఉంటుంది సార్. అది కిలోకి 700 ఉంటుంది.
కిలోకి 700 ఎన్ని మీటర్లు వస్తుంది?
ఒక 60 మీటర్లు వస్తుంది అంతే. 60 కాదు కానీ 70-80 దాకా వస్తుంది కావచ్చు. నేను తీసుకొచ్చింది ఏంటంటే ఒక 300 గజాల వరకు తీసుకొచ్చిన, ఒక 2800 దాకా వచ్చింది. అంటే వల వేరు, మళ్ళీ పైన దారం వేరు వస్తుంది. అది తీసుకొచ్చి మళ్ళీ దాన్ని బెస్తా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో అల్లిపించుకొని మళ్ళీ తీసుకొని ఆ కొయ్యలు వాటి ఆగది.
ఆ దారం లేకుండా ఆగది. నమస్తే సత్యన. సత్యనేనా? ఇక మా మామిడి చెట్లు ఆవల్లి.
దీని సెట్ అవ్వాలి.
బండి.
ఉన్నట్టున్నారు కారు.
నేను అట్లా వస్తుంది.
ఆ?
ఎక్కడ 15-16 వేలు పడుతుంది. నేను 4 ఎకరాలు పంటకు 50,000 ఇచ్చింది నేను. మనకు నీళ్ళు మనయే, నీళ్ళు లేవు.
పంట 50,000.
4 ఎకరాలు
ఆహా, 4 ఎకరాలకు.
4 ఎకరాలు 12,000 రూపాయలు పడుతుంది.
ఎకరానికి ఎంత పడుతుంది?
10,000, 12,000.
ఆ.
నీళ్ళు లేవు, నీళ్ళు మనయే. మనదానే కట్టపోడు మరి మనం మన సొంత భూమి లెక్కనే ఇక పైసలు ఇస్తే.
ఆ బూడిద ఇక్కడ దాకా వస్తుంది సార్.
ఆ?
ఆ బూడిద మొత్తం
అవు అప్పుడు సోయి లేకపోయా మనకి.
ఇప్పుడు వర్షం కొట్టుట్లే ఇవాళ తెల్ల కొడుతుంది కానీ లేకపోతే సగం బ్లాక్ ఉండే
అదే మక్క ఇది పూర్తి ఎండింది.
తీరాస్తుంది
ఆ?
ఇక 5 డేస్ అయితే ఇరిసే టైం ఇక మొత్తం
అయిపోతుంది.
ఇప్పుడు తీసుకుంటే అక్కడికి వస్తా అదే
ఇప్పుడు
మరి తీసుకోవాలి ఇక.
వస్తాయి కానీ
టైం పడుతుంది.
మనుషులు ఎక్కువ అవుతారు బాగా.
మనుషులు తరుగు పోతాయి.
నిలబడి ఉంటే కొంచెం జల్ది అవుతుంది.
ఇప్పుడు మళ్ళీ పడ్డది అనుకో, కింది మొలకొస్తుంది, మొలకొస్తుంది.
ఇప్పుడు కింద కొద్దిగా సొట్టలు పోతాయి కానీ కొద్దిగా సొట్టలు పోతాయి బాగా గట్టిగా ఉన్నాయి.
ఆ? పోతాయి.
నువ్వు పడకపోతే ఏం కాదు, మళ్ళీ పడ్డది అనుకో ఈ కింది లోపలిది మొలక.
వీడు కొడుకు ఉండే
ఆదిరెడ్డి.
ఎవరో కొడుకు బాబు
కొందరు ఆదిరెడ్డి మా పిన్నత్త కొడుకు.
ఉంగరాదు. ఏం చేస్తున్నారు బాబు?
అది
Very good, congrats.
మొన్న యాక్సిడెంట్ అయ్యి వాళ్ళ అన్నకి ఇక్కడ
మొన్న చెప్పాను కదా సార్, మంచి పడ్డాడు ఒక ప్లేట్
నువ్వు రెండు పెట్టాలి, 4 ఎకరాలు. ఈ రెండు గిట్ల గిట్ల అవుతుంది. మరి నువ్వే తెలివి మంచి స్కీమే, మంచి స్కీమే.
అది ఎట్లా అంటే.
అయ్యో బాగా పోయినాయి బాబు ఈ గుట్రాజపల్లి తొవ్వకు 300 ఎకరాల పైన బాబు. మరి ఇవన్నీ రిపోర్ట్ చేసిరా సర్వే నెంబర్ వారీగా, రైతు వారీగా? మొత్తం జగిత్యాల మండలనే 3000 ఎకరాల పైన ఇవాళ పేపర్ చూసిన నేను. అంత పోయింది బాబు, అంత ఇరుపుకొచ్చింది, అంత ఇరుపుకొచ్చింది. అదే అదే ఒక 15 రోజులు అయితే బయటపడు. ఎప్పుడు కూడా నీకు ఈ వడగల వానలు ఉగాది పోయినాక వస్తుండే, అదేందో ఈసారి అడ్వాన్స్ అయినాయి. ఈ ఒక్క 15 రోజులు ఆగి వస్తుంది, ఇవి పడుతుండే, పొలాల మీద పడుతుండే. ఇప్పుడు వాళ్ళకి ఎకరా 40 క్వింటలు వస్తాయి బాబు. 40 క్వింటల్ అంటే 90,000 రూపాయలు.
నువ్వు ఇంత రైతు కుటుంబం కాబట్టి నీకు సమస్య తెలుసు బాబు. See that is properly projected, see that it is properly projected. అవునండి, ఇలా సాయంత్రం లక్ష్మీపూర్ ఇటుకి కలెక్టర్ గారు కూడా వచ్చిపోయిందని చెప్పి అంటుంది. నాకు ఒకటే బాబు, నాకు రిపోర్ట్ కాపీ ఇస్తే నేను ఎట్లా మళ్ళీ హైదరాబాద్ పోయి ఉంది కాబట్టి నేను సీఎం గారికి లెటర్ పెడతా బాబు. రేపు ఇవ్వండి, రేపు ఇవ్వండి, తొందర ఏం లేదు. నేను tomorrow, day after tomorrow I'm here only. వచ్చిన కానీ ఇవాళ డే అంతా ఇట్టే ఉంటా బాబు, తిరుగుతుంటా. రేపు మధ్యాహ్నం ఇంట్లో ఉంటా, రేపు మధ్యాహ్నం ఇంట్లో ఉంటా బాబు. నేను call you again, I call you again.